రాష్ట్రంలో పేదల గృహ నిర్మాణాల పరిస్థితిపై జూలై ముప్పై ఒకటి నాటికి నివేదిక ఇవ్వాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారధి అధికారులను ఆదేశించారు. ఇళ్ల నిర్మాణంలో మట్టి నింపేందుకు థర్మల్ విద్యుత్ కేంద్రాల వద్ద అందుబాటులో ఉండే ఫ్లై యాష్ వినియోగించుకునేలా ఆదేశాలు ఇచ్చామన్నారు. ప్రస్తుతం బిల్లులేవీ పెండింగ్లో లేవన్నారు. చాలా ప్రాంతాల్లో ఉచిత ఇళ్ల స్థలాలు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నాయన్నారు. ఉచిత ఇసుక కూడా గృహ నిర్మాణానికి ఉపయోగపడుతుందని మంత్రి తెలిపారు.
రాష్ట్రంలో ఎనిమిది లక్షల ఇళ్ళు వివిధ ఎనిమిది లక్షల నాలుగు వేల ఏడు వందల ఏడు ఇళ్ళు వివిధ దశల్లో ఉన్నాయి. అదేవిధంగా ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఇళ్ళు ప్రారంభానికి నోచుకోకుండా ఉన్నాయి. సో ఈ వంద రోజుల్లో మరి డిపార్ట్మెంట్స్తో డిపార్ట్మెంట్లో ఉన్న సమస్యల గురించి, వీటిని టార్గెట్ కావాలి టార్గెట్ రీచ్ కావాలంటే ఏం చేయాలి అనే దాని మీద చాలా కూలంకుషంగా చర్చించడం జరిగింది. రాబోయే వంద రోజుల్లో లక్ష ఇరవై ఎనిమిది వేలు గృహాల్ని పూర్తి చేయాలని చెప్పేసి, ముఖ్యంగా రూఫ్ లెవెల్కి వచ్చిన ఇళ్ళన్నీ కూడా పూర్తి చేయాలని లక్ష్యాన్ని నిర్ణయించుకున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఈ లక్ష్యాన్ని చేరటం కోసం దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయి. దీంట్లో ఎక్కువ కాంపోనెంటు మరి కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి పెద్ద ఇది తప్పుకోకుండా లక్ష్యాన్ని చేరగలమని చెప్పేసి నమ్మకంతో ఉన్నాం. అదేవిధంగా మిగిలిన ఆరు ఏడు లక్షలు ఏదైతే ఉంటాయో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ళు మార్చి కల్లా పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యాన్ని నిర్ణయించుకున్నామని చెప్పేసి మనం చేస్తాను.